కాంతమణి
నాతో పాటు బాణములు వేయాల, నాతో పాటు బాణములు వేయాల.
బాణమా ఎచ్చటికి
అవును, ఆ కొల్లాపురి బండల పైకి బాణములు వేయాల.
ఎక్కడది?
అక్కడున్నది.
ఆ ఎత్తైనా కొల్లాపురి కొల్లాపురి బోటుకైనా వేసి వెళ్ళి తీసుకొని
అవును, బోటుకు వేయాల. అక్కడికి వెళ్ళి ఆ వెలలమ్మలు తీసుకొని ఆ పాచి పట్టిన బండల పైన తల కిందికి వేసుకుంటూ రావాలా,
తలకాయ కిందికి కాలిపోయి జారుకుంటా
జారుకుంటూ రావాలా.
అప్పుడు ఎడబడతాయో నీళ్ళ కొండ పడిపోతా.
ఏడన్నా వాడు నాకేమి అయితే తెచ్చుకొస్తామా,
తెచ్చి పెళ్లి చేసుకా.
ఆ తర్వాత చూద్దాంలే.
ఆహా
కానీ
పన్నం వేయగలంటే
బాణమేయగలనే
వేయగలను గలను.
అవురా ముసలుడా,
ఇదిగో నీ వేసిన వెళ్ళము తెచ్చాను.
తెచ్చేసావు కదా, మాకొద్దులే.
ఇది తీసుకొని ఇప్పుడు మనం ఈ కొల్లాపురంలో గాంధర్వం చేసుకొని మన గరుడానికి వెళ్ళిపోదాంరా.
ఆ అవునా ఓరి ముసలుడా, ఒక్క పదము కాదు, ఇంకా ఉన్నాయి పదములు,
ఇక్కడ ముసలోని చూడు,
ఇంకా ఉన్నాయి. మరి
ఈ పని గెలిచాను.
అవును,
ఈ పందానికి ఫలితం కావాలి కదా.
ఫలితమా?
అవు, ఈ పక్కన ముద్దు పెట్టయితే
ఫలితమే ఫలితమో. ఓ అబ్బా, అది ఒకటి తక్కువేమో. ఇంకా ఉన్నాయిరా ముసలుడా, ఇంకా పద్యములు ఉన్నాయి.
పెళ్లిగా పెళ్లి చేసుకోకపోతే ఇక్కడ ముద్దు పెట్టు ఉంటా.
పెళ్లి చేసుకోకపోతే ఒక్క పందెం గెలిచినంత మాత్రం పొందుతానేమో కానీ అది జరగదు.
ఏమట్లా ఇక ఏమన్నా చెప్పు.
అవును, అయినా ఆ పాసి పట్టిన బండల పైన తల కిందికి కాలు పైకి వేసుకుంటూ జారుకుంటూ వస్తే కదా, అక్కడన్నా తలన బయలు చచ్చి పీడ పోయింది నాకు.
అవునే, నాకు సావు లేదు కదా, సావు పుట్టుక లేని వారి నీ కోసం ఏ కష్టమైన పడతా.
చావలేదా? అయితే ఇంకా ఉన్నాయి పందెం కాల్చుకో. అవునా? అవునా?
కాంతామణి, ఇదిగో నీ వేసిన వెళ్ళము తెచ్చాను.
అవురా తెచ్చేసావు కదా, మాకొద్దులే.
ఇది తీసుకొని ఇప్పుడు మనం ఈ కొల్లాపురంలో గాంధర్వం చేసుకొని మన గరుడానికి వెళ్ళిపోదాంరా.
ఆ అవునా? ఓరి ముసలుడా, ఒక్క పదము కాదు, ఇంకా ఉన్నాయి పదములు.
ఇక్కడ ముసలోని చూడు, ఈ పని గెలిచాను.
ఇంకా ఉన్నాయి. మరి అవును, ఫలితమా?
ఈ పందానికి ఫలితం కావాలి కదా. అవు, ఈ పక్కన ముద్దు పెట్టయితే పెళ్లిగా పెళ్లి చేసుకోకపోతే ఇక్కడ ముద్దు పెట్టు ఉంటా.
ఫలితమే ఫలితమో. ఓ అబ్బా, అది ఒకటి తక్కువేమో. ఇంకా ఉన్నాయిరా ముసలుడా, ఇంకా పద్యములు ఉన్నాయి. పెళ్లి చేసుకోకపోతే ఒక్క పందెం గెలిచినంత మాత్రం పొందుతానేమో కానీ అది జరగదు.
ఏమట్లా ఇక ఏమన్నా చెప్పు.
అవును, అయినా ఆ పాసి పట్టిన బండల పైన తల కిందికి కాలు పైకి వేసుకుంటూ జారుకుంటూ వస్తే కదా, అక్కడన్నా తలన బయలు చచ్చి పీడ పోయింది నాకు.
అవునే, నాకు సావు లేదు కదా, సావు పుట్టుక లేని వారి నీ కోసం ఏ కష్టమైన పడతా.
చావలేదా? అయితే ఇంకా ఉన్నాయి పందెం కాల్చుకో. అవునా? అవునా?
కాంతామణి, కాంతామణి, ఏ పదం
చెడు ఈ కొల్లాపురి గట్టల్లో ఎత్తైన తెల్ల చందనం చెట్టున్నాయి.
ఈ కొల్లాపురి గడ్డలో ఎత్తైనా తెల్ల చందనమా?
తెల్ల చందనం చెట్టున్నాయి. అవును.
చూడు, ఈ ప్రపంచంలో ఎక్కడెత్తుకున్న అడవుల్లో ఎర్రచందనం ఉంది కానీ తెల్లతనం ఉందా?
మరి లేదా?
లేదు. తెల్లతనం అనేది ఏమి చెట్టుది?
తెల్ల చందనం అంటే
ఏం చెట్టు?
మునగ చెట్టు.
మునగ చెట్ట.
ఆ
ఆ మునగ చెట్టు చిట్టారి కొమ్మకి ఎక్కి కొమ్మ ఇరిగి చచ్చిపోతాడు అని పది.
చిగురుటాకులు కోసేయమన్నా. నేననలేదే,
నాకు సావు ఉందా?
నేను సావనలేదే, నాకు చిగురుటాకుల మాసం కోసేయమన్నాను
నాకు సావు లేదు. ఆ మునగ చెట్టు చిగురు నీకు కావాలంటావు.
అంతే.
అప్పుడైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటావు కదా.
ఆ తెచ్చుకొని వస్తాయి కదా.
చెట్టు లెక్కగలను, చెట్టు కాపగలను,
అవురా
చెట్టు లెక్కగలను, పెద్ద చెట్టు పాపగలను, నిన్ను కోయగలను, బాబా నిన్ను మెచ్చగలను.
పోనీ ముసలుడా,
ఆ ఇగురు తెచ్చా
ఎంతమందికి సావు వస్తుంది, నీకు సావు రాదా?
సావా? అది మన జోలికి రాదు.
ఎంతో మంది చస్తా ఉంటారే,
ఆ సావు మన జోలికి రాదు, రాదు.
సావు రాదా? పోనీ ముసలుడా,
ఇవి తీసుకొని ఇప్పుడైనా ఇప్పటికైనా నన్ను నమ్మి మనము గాంధర్వ చేసుకున్నాము.
అయినా చిగురుటాకులు తెచ్చావు కదా, ఆ చిటారు కొమ్మకు వెళ్ళి చిగురుటాకులు కోసేటప్పుడైనా పుట్టుకన కొమ్మలు ఎరిగి లొట్టక్కన నడవలు ఎరిగి చచ్చుంటే నాకు పీడ పోయింది.
తెచ్చాను. ఆ సావే మనకు లేదు కాబట్టి ఈ పని గెలిచాను కదా, పెళ్లి చేసుకున్నామా?
అది లేదా? అవునులే. పోరి ముసలుడా, ఇంకా ఉన్నాయి పందెములు.
అయితే ఈ పద్యానికి ఈ పక్క ముద్దు పెట్టు.
ఆ పక్క పెట్టిస్తే పెట్టించుకో.
పెట్టించుకో.
ఎవరు పెట్టేది ఎవరు తప్ప నాకెవరు లేరు. పెట్టరు కదా, మా పెద్ద కూడా చెప్పాడు పెట్టరు.
ఆ
మీ పెద్ద అడిగి పెడతాడు ముద్దు.
ఏమన్నా పెట్టించుకురామని చూద్దాం ఆయన అయితే.
కాబట్టి ఈ పక్క ముద్ద పెట్టరు.
కాదు, ఆయన చెప్తానంటున్నావు కదా, ఆయన అన్నతర ఇవి పెట్టించుకురామని చూద్దాం, పెడతారేమో.
ఎవరు
ఆయన ఆడికన్నా ఇవి పెట్టించుకురామని చూద్దాం.
మగవారు ఎవరు ముద్దు పెడతారు? ఆడవాళ్ళకి అవసరం. కానీ
ఉన్నాయి పందెములో. అవురా ఎదురు లేకగలవా సరియా నరహరి అవురా ముసలుడా,
ముసలోడా బాటి బాటి ముసలోడేనా?
ఇంకే పిల్లనివా?
ముసలోడా
ఆ ఏం మీసం ఉండదో పిల్లి మీసాలు.
పిలిపిస్తాడు నరసింహస్వామి.
ఆ అవులే అవులే. అయినా ఈ దిగబాబుల నుంచి ఏగబాబుల దాకా
దిగబోవు నుంచి ఎగబోల వరకు
వెళ్ళి విరిచి వేలాడుతున్న ఎదురు చెట్లు, ఆ అటువంటి ఎదురు బియ్యముగా వలసకచ్చి ఇచ్చినట్లయితే అప్పుడు గెలిచిన వాడు అవుతావు.
ఎదురు చెట్ల ఎదురు ఎదురు చూడు, ఈ భూలోకములో ఇప్పుడు బాస్మతి మేము వచ్చేది బాస్మతి, లేదంటే జీలకర్ర మసూర, మళ్ళీ తర్వాత సన్నాలు.
మరి ఆ వచ్చింటే వచ్చింటే ఆ
బాస్మతి కావాలా? ఆ ఎదురు మేము ఎందుకు నీకు? బాస్మతి తీసుకో.
చూడు, బాసుమతి ఏమంటున్నావు కదా, ఒక నెల తెచ్చిస్తావా, రెండు నెలలు తెచ్చిస్తావా, మూడో నెలలకు రేట్ ఎక్కువ అంటావు.
అవునా?
అవన్నీ మాకు వద్దు కానీ మా ఎదురు బియ్యమే కానీ వసుకొచ్చి.
ఎదురు మేము తక్కువ. ఓహో, ఎదురు మేము నీకు తెచ్చి రాసిపోయారా?
అవును,
అప్పుడైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటావు కదా.
గెలుచుకోరా మనం చూద్దాం.
బాబా ఎదురు లెక్కగలను బాబగలనే ఎదురు ఏమో ఏమి పెట్టగలను బాబా అమ్మ రాచిపోయగలను.
వెదురు బింబ తెచ్చారు, రాసులు పోసా. ఇప్పుడైనా పెళ్లి చేసుకుందామా? అంటే నా మాట ఏమంటావు?
ఎంత సింపుల్గా అడుగుతాను ముసలుడా, ఎంత సింపుల్గా అడుగుతానవే.
పందెం గెలిచారు కాబట్టి ఫలితం ఉండాలా?
ఏ నా కోసం గెలిచినావేమే?
నీకోసం ఏ కష్టమైన పడతా. నువ్వు ఎన్ని చెట్లు ఎక్కిచ్చు, ఎన్ని గుట్టలు ఎక్కిచ్చు, ఏమని చెయ్యి, నీకోసం ఏ కష్టమైన పడతా కదా.
ఆయన మరి నా కోసం ఏమైనా పడతావు? అయితే ఇంకా పని ఉన్నది కాదు.
చెప్పా
అవునా? ఎన్ని పనులు చేసినా ఎన్ని పనులు చేసి మాతో నాదలము ఓ చేత మేరగా చేత మీరగా నీళ్ళ కంఠముల తెచ్చి నివ్వగలవా? నరహరి తెచ్చి నివ్వగలవా? అవురా ముసలుడా,
ముసలోడా, నీకు ముసలోడా?
ఓ బండి గెలిస్తే ముసలి నేతాడైపోతారేమే?
నీ కోసం ఎంత కష్టపడుతున్నా, ఇప్పుడు కూడా ముసలి అనుకుంటే ఎట్లా?
కష్టపడినావు కదా. అయితే ఇప్పుడు ఇక్కడనే బాణం వేసి నీలకంఠం తెచ్చి చూద్దామా?
ఈ భూలోకానికి బాణం వేసి పైకి తెల్లా చూడు.
అవును
అలనాడు భీష్ముడి కోసం అర్జునుడు వేశాడు పాత్ర.
అవును అవును వేసిటాడు.
దాన్ని చూసుకొని ఈ భూలోకంలో మానవుల మానవులంతా పదహైదు వందల అడుగులు అంటే పైకి తెస్తారు నీళ్ళు.
మరి అవునా?
సాధ్యకాని పని లేదు. అర్జునుడు నరుడు, నేను దేవుడు, నాకు సాధ్యకాని.
మరి ఆ అయినా తెచ్చిస్తే కదా తెలిసేది మాకు కూడా.
అప్పుడు చేసుకుంటా పెళ్ళి, అప్పుడు పెళ్లి చేసుకుంటావా?
నువ్వు దేవుడు అనేది కూడా తెలియాలి కదా మాకు. ఏమో తెచ్చి చూద్దాము.
ఆహా, నీవు చెప్పినట్టు
మరి
నీవు చెప్పినట్టు నేను చేయగలను. తెచ్చిచ్చా, దాహము తెచ్చుకో.
దాహం తెచ్చుకొని ఇక్కడ మన కొల్లాపూర్ గట్టులో ఇరువురు పెళ్లి చేసుకొని మన గర్భంలోకి వెళ్ళిపోదాం.
అవురా ముసలుడా, పన్నెవలన్నీ గెలిచా,
మాటికి ముచ్చోడినా
పన్నెవలన్నీ గెలిచా.
గెలిచా?
అయినా నిన్ను విడిచి నేను వెళ్ళలేను, నాకు పొద్దు పోలేదంటే కదా, అందుకని నేను పందెములు పెట్టాను.
అవును.
కాబట్టి ఇంకను కూడా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని కొంపకు వెళ్ళిపో.
ఎక్కుతా
ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని కొంపకు వెళ్ళు.
నేనా?
పొద్దు పోలేదంటే కదా మరి.
నా కంఠంలో ఈ ప్రాణం ఉంటే నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేను కదా.
అబ్బా, అది ఒకటి తక్కువేమో.
తక్కువ
మగవాడు అయితే పుడితే కొంచెం మన రోసము పాసం కూడా ఉండాల. మగవారే పుడితే కొంచెం రోసము పాసం కూడా ఉండాల.
చూడు, మగవారి మీద రోసము, ఆడవారి మీద ఏం రోసము?
ఆ అందుకనే మరి
ఏమన్నా అన్ని అన్ని అంకితమే నాకు. నీ మాట ప్రతి ఒక్క మాట మళ్ళీ చేయడం వల్ల నాకు గుండెపై తగ్గుతున్నాయి కదా.
అయ్యయ్యో
నాకేలాంటి కోపము లేదు, ఎలాంటి కోపం లేదు.
ఆ
తలపెడతావా ఆడవాడికి? చూడు, పక్కవారు ఎవరైనా వచ్చనుకో, శత్రుడు ఎవరు వచ్చనుకో, వాళ్ళు సంహరిస్తా.
మరి ఆ
నువ్వు ఆడదానివి, నాకు కావాల్సిన అబలవు, నీతో నాకు కోపం ఎందుకు?
మరి నోరు వస్తుని వెళ్ళిపో, నేను రానులే.
నేనా ఈ కంఠంలో ప్రాణం అంటే పోను.
ఆ ఇంకేమో జరగదు, జరగనే జరగదు.
పెళ్లి చేసుకో. పెళ్ళాడు పెళ్ళాడు చెడ్డల పిల్ల ఓ బాబా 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 బాబా. పెండాడు పెండాడు చెడ్డల పిల్ల నన్ను పెళ్ళాడవే ఓ బామ్మ, నువ్వు మెచ్చి పెళ్ళాడవే రాలేవి రావేమి చెడ్డల పిల్ల నన్ను పెళ్ళాడవే ఓ బామ్మ.
నీకు పచ్చడా నీకు పచ్చడా స్వామి నల్లగా ఉన్నావు, నీవు నామల వాడివే, నీవు దోకల వాడివే, నీవు పొట్టి వాడివే, నీవు పిచ్చగడికల వాడివే.
స్వామి
నీకు పచ్చడా నీకు పచ్చడా నీకు పచ్చడా పోలేదు స్వామి.
ఓయ్ బాబు
మా తల్లిదండ్రులే
ఓ స్వామి
మా తల్లిదండ్రులంటే మా బావలో నీకు తగిన పెళ్ళి అవుతుంది. మా పెద్దన్న వచ్చేనా, మా పెద్దన్న వచ్చేనా, మా పెద్దన్న వచ్చేనా,
ఓ స్వామి ఓ స్వామి
నీకు పెద్ద పెళ్ళి అవుతుంది స్వామి.
ఓ పెద్దన్న
ఆ చిన్న వచ్చేనా, ఆ చిన్న వచ్చేనా, ఆ చిన్న వచ్చేనా బాబాలో నీకు చిన్న పిల్ల అవుతుంది స్వామి.
పోరా పోరా పోరా.
ఏమంటివి?
చూడు, మా తల్లిదండ్రులు గారు వచ్చినారంటే నీకు తగిన పెళ్లి చేసి పంపిస్తారు.
వస్తే నాకా సంతోషం కదా.
ఆ అవునా? మా పెద్దన్న వచ్చినాడు అనుకో, నీకు పెద్ద పెళ్ళే,
అది కూడా బాగుంటుంది.
అది కూడా బాగుంటుందా?
అవు
మా చిన్న వచ్చినాడు అనుకో, ఇంకా పెళ్లి మాట గుర్తుకు రాదు, అట్ట చేస్తాడు.
అవులే, చిన్న పెళ్ళి అవుతుంది కదా, సూపర్గా ఉంటుంది. ఓ కాపా, మీ వారు వస్తే నీ వారు వస్తే వారు వస్తేవి మీ తల్లిదండ్రులు వస్తే మామలు అవుతారు.
ఓ బాబా,
మీ పెద్దన్న వస్తేనా అవుతాడు, వస్తేనా చిన్న పాపని అవుతాడు.
ఓ బాబా,
నన్ను వస్తేనా బాబా మరిది బాబని అవుతాడు. నీ వారు వచ్చినా నాకు భయములే, మా వారు వచ్చే భయములే.
అవును అవునా?
మీ తల్లిదండ్రులు విషయానికి పొరపాట్ల నాకు అత్త మామ కదా పూజ చేస్తా, పూజించుకుంటా.
మరి అవునా?
పెద్దోడు వచ్చాడుకో పెద్ద బావద్ది, చిన్నోడికి చిన్న బావద్ది, నడిపడితే నడిపామద్ది. నువ్వు నాకు మర్దానివే కదా.
ముసలుడా, మాటి మాటికి ఏ విధముగా చెప్పినా కూడా వరుసలు కలేస్తా వస్తావే, నీకు ఆడ సిగ్గులేదు.
అవును, నువ్వు మర్దాలు కాబట్టి నేను పెళ్లి చేసుకోవచ్చు అని.
కానీ ఆ అయినా అప్పుడే కదా ముసలోళ్ళే అని చెప్పి వరవన వేసింది కదా, ఎప్పుడో సచ్చేవాని పోనీలే అనుకున్నా,
ముసలిలే. ఓహో, ముసలోడు పాప, ముసలోడు పాప అటకాలే.
పోనీలే ఒక్క మాట మాట్లాడితే వెళ్ళిపోతాడు కదా అనుకున్నా.
ఏదో ముసలి పాప సంకల చేతి పెడతాడులే, గుమ్మంగా లేదంట.
అయినా ఆ పాపము ఇప్పుడు ఎట్టాబడి పరిగెత్తాంది.
ముసలోడు కదా, ఏదో సంకల చేతి పెడతాడులే ముసలోడు కదా అనుకుందంట. ఇది ముసలోడేనా?
అయినా చూడు,
ఓ కదలి అయ్ ఒంటికి తప్ప వెళ్ళాడు, ఓ బామాన్ని ఒంటికి తప్ప వెళ్ళాడు,
ఓ బాబా,
నన్ను కోరిక తప్ప వెళ్ళాడు, కొన్నాను చూపాను.
ఓ బాబా, ఓ బాబా, ఓ బాబా, ఓ బాబా,
అయి నీ సందు నా సందు చిన్న పిల్లోడు పుడతాడు. ఉత్త తమ్మ చెంచల పిల్ల ఇయ్యాల కడతానేమో బామ్మ. నన్ను ఒదికితో పెళ్లి చేసుకో, మా ఓమను చూపిస్తా.
ఓహో, మరి
కోరికతో పెళ్లి అంటే కొండ చూపిస్తా.
కోరుకొని
నీకు నాకు పిల్లోడు పుడతాడు.
ఓ అబ్బా,
పుట్ల తమ్మకాడ ఉయ్యాలంటే ఊపుకుంటా ఉంటా.
వయసులో వాళ్ళకి పుట్ల ముసలికి ఏం పుడతారు ఇంకా.
నాక
మరి
చూడు, నేను ముసలి నాకు బిడ్డ పుట్టరు.
అయినా నిద్రల కలలు కనద్దు కానీ ఇప్పుడు నా ప్రతిజ్ఞ నేను చేస్తాను.
ప్రతిజ్ఞ నాతోనా?
ఆ పైన నా పైన నా జోలికి వచ్చినావంటే నేను వరబాణం వేయక తప్పదు, నీకు సావు తప్పదు.
ఓహో
నా వరబాణం ఎటువంటిది తెలుసా?
చూడు,
శ్రీమన్నారాయణకి ఎంత శక్తి ఉందో నా వరబాణం కూడా.
అటువంటి శ్రీమనారాయణ పుట్టింది కదా.
నువ్వా?
ఓ
నిన్నెవరు నమ్ముతారు? ఆయన అక్కడుంటాడు వైకుంఠంలో.
భక్తుల కోసం వచ్చే భూలోకానికి
ఆయన పేరు పట్టుకొని బతుకుంటుంటావు అంతే నువ్వు.
నువ్వా? నా మహిమ నీకు తెలీదు.
ఆ
నీ ప్రతిజ్ఞ నువ్వు చేయి చూద్దాం, నా ప్రతిజ్ఞ చెప్తా.
సరేనా? అవునా? నేను పంట కులగతి వారము చెంచు బామతో నీకే బేరము మందిరము అది యథావదాతోనే చేరదవు. మందిరము ఇప్పుడు నా ప్రతిజ్ఞ నేను చేస్తాను కనుక ఇంకా నా జోలికి వచ్చినావంటే నేను వరవాన వేకి తప్పదు, నీకు సావు తప్పదు.
నీ జోలికి వస్తే నువ్వు బాణం ఎక్కి తప్పదు, నా సావు తప్పదా?
అవును, నువ్వు నరుడైనది నారాయణుడైనది కూడా తెలుస్తుంది.
అవునా?
మరి
చూడు, నీ ప్రతిజ్ఞ నువ్వు చేసావనుకో, నా ప్రతిజ్ఞ విను.
చేశాను. ఆ చేసుకో.
కూటము నే చేయకుంటేనా, నీతో నా కూటము నే చేయకుంటేనా, ఎందుకే చెంచులచ్చి ఏ పలుకే పెరగకపోతే అస్తములేలనే అమసగమనా అదలో బిమ్మము నానకపోతేనా అవి కాదని నాకు మోహనాగి అలసి తొలచి నీతోన అందముంది ఊరులు ద్రోగుతు రక్తములు కూర్చివేగా పప్పునందున పూదండ ఒప్పుగాను ఒల్స నేనిక ఓరగలనా.
కాంతామణి, నీతో కూటకు చేయకపోతే జన్మ ఎందుకు? నీ కావులు పట్టి జడిగాడిపోతే నా హస్తములు ఎందుకు? సత్య హాయ్ నేలని పోతి తిరగతమ్ము నేలని మేసి
కుటుంబంలో పోటీ తిరగటప్పులేదని మీదే కుటుంబ నామలే కుటుంబ నామలే
వేగము పదించు చూడరు
కుటుంబలేదని పోటీ తిరగటప్పులేదని మీదే
రంగులా చిలక ఒక పలుకు పలకవే మంగళ
మామూలు
ఏడు బాణములు అమతగమనలో
తప్పులేదని పోటీ తిరగటప్పులేదని మీదే
యమనిస్తూ నన్ను కోపకెందుకంటే వద్దు
కోటి నిన్ను కోపకి టికెట్ వద్దు జాగ్రత్త చేసుకునే జాగ్రత్త చేసుకునే
భగవతాలను
కుటుంబలేదని పోతే తిరగటప్పులేదని మీదే
పెంచాడు నన్ను కోటి మాత్రకి
వేడుకలో పెళ్ళాడు నన్ను కూడా బాకెళ్ళి తోడు తోడు గోడ పనే తోడు గోడ పనే
ఆడుతూ ముందు నా తిరవేగం.
డబ్బులేదని పోతే తిరగ డబ్బులేదని మీదే మొత్తం వచ్చిన తెలియ నువ్వు మనవంతరావే తెలియ.